రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ ముఖ్యమంత్రి Anumula Revanth Reddy cup torch relay ర్యాలీని ఈ నెల 3న హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ప్రారంభించగా నేడు ఆ ర్యాలీ సిరిసిల్ల కేంద్రానికి చేరుకుంది. స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద ప్రభుత్వ whip Vemulawada MLA Adi Srinivas, collector Sandeep Kumar Jha, SP Akhil మహాజన్తో కలిసి జెండా ఊపి సీఎం కప్ టార్చ్ ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీ అక్కడి నుండి మున్సిపల్ కార్యాలయం మీదుగా గాంధీ చౌక్ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ యువత జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో రాణించేలా శిక్షణ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. ఇందులో భాగంగా గచ్చిబౌలిలో అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో ఏర్పాట్లు చేస్తుందన్నారు. యువత వ్యసనాలకు దూరంగా ఉండాలని, గంజాయి రహిత సమాజ నిర్మాణంలో భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి, జిల్లా యువజన క్రీడల శాఖ అధికారి ఎం రామ్దాస్, స్థానిక యువతతో పాటు పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
స్పోర్ట్స్ యూనివర్సిటీ ద్వారా కూడా అంటే గచ్చిబౌలిలో ఉన్నటువంటి లాల్ బహదూర్ స్టేడియంలో ఉన్నటువంటి ఆ స్టేడియాలను కూడా ఆధునీకరించి ఈ మధ్యలోనే శివసేన రెడ్డి గారిని కూడా మరి స్పోర్ట్స్ అథారిటీకి సంబంధించినటువంటి దానికి ఓ యువకుడు వారిని చైర్మన్గా కూడా ఎంపిక చేసి రాబో రోజుల్లో తెలంగాణ ఉన్నటువంటి ఆయా రంగాల్లో నిష్ణాతులైనటువంటి క్రీడాకారులుగా మెరికలు తిరిగేటువంటి వారిని గుర్తించి వారికి రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సాహం ఇచ్చి రాబో రోజుల్లో రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో రాబో ఒలింపిక్స్లో కూడా చక్కటి క్రీడా స్ఫూర్తిని మరి చూపెట్టే విధంగా వారికి స్కిల్స్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఈ అంశాన్ని సందర్భంగా మీకు తెలియజేస్తూ రాబో రోజుల్లో క్రీడల్లో కూడా ఉన్నతమైన స్థానానికి వెళ్ళే వారికి కూడా ఈరోజు ఇప్పటికే ఉద్యోగాలలో కూడా కోటా ఉన్నటువంటి సందర్భంలో వారికి కూడా ఉద్యోగ క్రమంలో కూడా ప్రాధాన్యత ఇవ్వడానికి కోసం కూడా అవకాశం ఉంది. కాబట్టి ఈ క్రీడా రంగానికి ప్రాముఖ్యత ఇవ్వాలని ఈరోజు సీఎం కప్ యొక్క లక్ష్యంగా ముందుకు పోతా ఉంది. అందులో భాగంగానే రాజన్న సిరిసిల్ల జిల్లాకి.